దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగా గుర్తించాలని కోరుతూ ఈ రోజున కుల వ్యతిరేక పోరాట సంఘం పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి మన దళిత ప్రజా సంఘాలందరికీ కూడా ముందుగా కేవీపీఎస్ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అసలు సమయం చాలా లేట్ అయింది. ఇప్పటికే ఈ అంశం పైన దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈ దేశంలో అణగారిన వర్గాలుగా అంటరానితనాన్ని అనుభవిస్తూ కుల వివక్షతను ఎదుర్కొంటూ ఈ నేటికి గ్రామాలకి అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ప్రజలు దళిత ప్రజలు. అట్లాంటి ప్రజలకి ఈ రోజున రాజ్యాంగం కల్పించినటువంటి కొన్ని హక్కుల్ని కాలరాసే విధంగా రాజ్యాంగం అందించినటువంటి కొన్ని ప్రతిఫలాలను దక్కకుండా చేయడం కోసం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే రిజర్వేషన్ ఎత్తేయాలనేటువంటి పేరుతో ఈ రోజున దళితుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మరొక వైపు అయ్యే రిజర్వేషన్ని పరోక్షంగా ఎత్తివేయడం కోసం దళితులు ఒకవైపు అంటరానితనాన్ని కులవివక్షతను ఎదుర్కొంటున్నా సరే వీళ్ళు క్రిస్టియానిటీ మతాన్ని తీసుకున్నారు కాబట్టి వీళ్ళు ఎస్సీలు కాదు అనేటువంటి ఒక పేరుతో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం దళితులకి రిజర్వేషన్ పూర్తిగా దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి ఈ రోజున మా కేవీపీఎస్ జిల్లా కమిటీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి మన.